తుర్కియాకి చెందినటువంటి ప్రతి కంపెనీని భారత కేంద్ర ప్రభుత్వం కాకుండా సంస్థలు, ప్రజలే స్వచ్ఛందంగా తిరస్కరించారు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం పాకిస్తాన్ని తుత్తి నీళ్లు చేస్తే ఇదేమొచ్చేసి మనల్ని నాశనం చేయడానికి పాకిస్తాన్కి డ్రోన్లు ఇచ్చింది, డబ్బు ఇచ్చింది, అక్కడ ఉన్నటువంటి సైనికులు పంపించింది, అలాగే యుద్ధ నౌకను కూడా పంపించింది. ఇంకా చాలా ప్రయత్నాలు చేసి భారతదేశాన్ని నాశనం చేయాలనుకోవడమే కాకుండా ఈ తొక్కలో తుర్కీ ఏం మాట్లాడుతుందంటే ఈ దీని ఈ దేశ అధ్యక్షుడు ఎర్డగాను భారత ప్రభుత్వం అంట పాకిస్తాన్ ప్రజలపై అన్యాయంగా మిసైళ్లు వాడిందంట. అయితే ఆ శాంతి కాముకులైనటువంటి పాకిస్తాన్ ప్రజలు సంయమనంతో ఉన్నారు తప్ప ఒక్క మాట కూడా భారతదేశాన్ని అనలేదంట. భారతదేశం అధర్మ యుద్ధం చేసిందంట, ఇదేమొచ్చేసి ధర్మయుద్ధం చేసిందంట. ఈ అడ్డగాను మాట్లాడుతున్నటువంటి అడ్డదారి అడ్డగాడిద మాటలు ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఈ తుర్కీకి చెందినటువంటి అన్ని కంపెనీలు ఇదైంది బ్యాన్ చేశారన్నాం కదా, బాయ్కట్ చేస్తున్నాయి కదా. ఇందులో ఇంకొక ఇదేంటంటే మైంత్రా, అజియో ఈ దేశ బ్రాండ్లు కూడా నిలిపివేశాయి. ఆయా ప్లాట్ఫామ్లో అక్కడ బ్రాండెడ్ దుస్తులను చూపించడం ఆపేశాయి. బాయ్కాట్ తుర్కీ నినాదం జోరందుకున్న క్రమంలో వ్యాపారులు ఆ దేశంతో వర్తక వ్యాపారాలను నిలిపేస్తున్నారు. గత వారం నుంచి ఇరు దేశాల మధ్య దౌత్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు మింత్రా అధికారి వెల్లడించారు. రిలయన్స్ కూడా తన ఆన్లైన్ ప్లాట్ఫామ్ అజియోలో విక్రయిస్తున్న కాటన్, ఎల్సీ వైకీకి, మావి వంటి తుర్కిష్ దుస్తుల బ్రాండ్ల అమ్మకాల్ని ఆపేసింది. ఆ దేశంలో సంస్థ కార్యాలయాన్ని కూడా మూసివేసినట్లు రిలయన్స్కి చెందిన ఒక అధికారి అయితే పేర్కొన్నారు. సో జీవితంలో ఇంకెప్పుడూ కూడా సహాయం చేయడం తప్పు కాదు, సహాయం చేయొచ్చు, కానీ ఏ పరిస్థితుల్లో చేస్తున్నాం, ఎలాంటి పద్ధతుల్లో చేస్తున్నాం అనేది ఉండాలి. భారతదేశం నీకు సహాయం చేసింది కాబట్టి నువ్వు భారతదేశానికి సహాయం చేయాల్సిన అవసరం లేదు. కానీ సహాయం చేసినటువంటి దేశాన్ని నువ్వు నాశనం కోరుకుంటావా? పైగా భారతదేశాన్ని సహాయం చేసింది, రెండోది భారతదేశం ప్రజల నుంచే నువ్వు ఈరోజు సగం దేశాన్ని నడిపిస్తున్నది కేవలం భారతీయ టూరిస్టుల వలన, భారతీయ వర్తకుల వలన, భారతీయ కస్టమర్ల వలన, వినియోగదారుల వలన. ఈరోజు ఇంత వ్యాపారాన్ని ఇచ్చినటువంటి భారతదేశంపై నువ్వు విషం కక్కడమే కాకుండా నువ్వు భారతదేశ నాశనానికి మేము ఇచ్చిన డబ్బులతో, మేము కొన్నటువంటి డబ్బులతో, భారతదేశం నుండి వచ్చిన డబ్బులతో నువ్వు యుద్ధ ఆయుధాలు పాకిస్తాన్కి పంపిస్తావా? నీకు ఇలా కాదని ఈరోజు ప్రజలందరూ తగిన బుద్ధి చెప్పారు. కాబట్టి ఇక ఈ అజియో, మైంత్రా వీటిని కూడా ఇంకెవరూ కూడా మీరు వీటి ద్వారా ఆన్లైన్ వ్యాపారం అయితే చేయకండి.